ఈ వీడియో వచ్చేసి సాటర్డే షూట్లో డీమోన్ పవన్ని Nag Sir బయటికి వెళ్ళిపోమంటాడు. ఆ రీజన్ ఏంటి, నిజంగా పంపించేస్తారా లేకపోతే ఎంతవరకు ఏమైందని చెప్పేసి డీమోన్ అయితే ఫుల్ క్రయింగ్ అంట. డీమోన్ కోసం రీతు ఎంతవరకు స్టాండ్ తీసుకుంటుంది, లేకపోతే ఫస్ట్ టైం సార్ వదిలేయండి అని ఏమైనా మాట్లాడతాం, మొత్తం మాట్లాడదాం. సింపుల్గా స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుంది ఈ video, just for Demon Pavan గురించి. ఫర్దర్గా నెక్స్ట్ వీడియో మనం సాటర్డే షూట్లో ఏమేం గేమ్స్ పెట్టారు, ఎవరెవరికి వీడియోస్ ప్లే చేశారు, ఎవరెవరిని ఏమేం తిట్టారు, అండ్ స్టేజ్ మీద ఏం గేమ్ జరిగింది అంటే స్టేజ్ మీద షో స్టార్ట్ అవ్వగానే ఏదైతే మనకి స్పాన్సర్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీద ఒక పొడు పొడిచే టైప్ ఆఫ్ రెండు ఉంటాయి. దాంతో స్టేజ్ మీద అందరి ఫొటోస్ ఉంటాయన్నమాట. అందరి ఫొటోస్తో నాగార్జున సార్ రెండు కత్తులు తీసుకొని డాజెస్ తీసుకొని పొడుస్తూ ఉంటాడు. దాని గురించి చెప్తా ఉంటాడు, ప్రతి ఒక్కరి గురించి పాయింట్ మాట్లాడుతాడు, ప్రతి ఒక్కరి గురించి వీడియో ప్లే చేస్తాడు. సో ఆ వీడియో నెక్స్ట్ మాట్లాడుకుందాం. ఈ వీడియోలో వచ్చేసి మొత్తానికి డీమోన్ పవన్ గురించి మీకు ఆల్రెడీ తెలిసిందే. ఏంటి, తన గేమ్ సూపర్ అప్రిషియేషన్ అయితే చేశారంటే డీమోన్ పవన్ని ఫిజికల్ టాస్క్ గురించి చాలా బాగా ఆడావు, చాలా మంచిగా ఫిజికల్ టాస్క్లో టఫ్ ఇచ్చావు, but unfortunately your bad luck అని చెప్పేసి అప్రిషియేషన్ అయితే జరిగింది. At the same time Nag sir తిట్టారు కూడా అంట, ఎందుకు చాలా డేంజర్గా చాలా ఫుల్ సీరియస్ అయ్యారంట. ఓన్లీ డిమోన్ పవన్కే అప్రిషియేషన్ అండ్ ఎక్కువ ఫైర్ అయింది వీళ్ళిద్దరు, వీళ్ళ డిమోన్ పవన్ మీద ఒక్కటే. అది ఏంటంటే మో ఏకంగా లగేజ్ లగేజ్ సర్దుకొని వెళ్ళిపో, రెడ్ ఫ్లాగ్లో ఉన్నావు అని చాలా అంటే చాలా ఫైర్ అయ్యాయంట డిమోన్ మీద. అంటే రెడ్ రెడ్ ఫ్లాగ్లో ఉన్నావు, లగేజ్ తెచ్చుకొని వెళ్ళిపో, ఆ బిహేవియర్ ఏంటి, నువ్వు ఏం చేద్దాం అనుకుంటా ఉన్నావు, నీకు క్లోజ్ అయిన అమ్మాయి మీద అట్లా దొబ్బేస్తావా, నెట్టేస్తావా అని చెప్పేసి వీడియో ప్లే చేశారంట. దీనికి ఫుల్ అంటే ఫుల్ మామూలుగా వేయలేదంట. నాకు సార్ అయితే ఫుల్ ఫైర్లో ఉన్నారు కొంతమంది మీద, చాలా అంటే చాలా ఫైర్ మీద ఉన్నారు. అండ్ దీని విషయం మీద భరణి గారు కూడా ఒక స్మాల్ క్లాస్ తీసుకున్నారంట నాగార్జున సార్. ఏమని, about safe game play captaincy టాస్క్లో సేఫ్గా అన్నాడని చెప్పేసి. దీంతో రీతు డిమోన్ పవన్ ఫైట్లో భరణి గారు డిసిషన్ తీసుకోవడానికి సేఫ్ గేమ్ ప్లే గురించి వీళ్ళని అడిగాడంట. భరణి సార్ని భరణి గారిని నాకు సార్ అడుగుతాడంట. డిమోన్ డిమోన్ టాపిక్లో డిమోన్ చేసిన దానికి డిమోన్ని బెల్ట్తో కొట్టాలా లేకపోతే ఎలిమినేట్ చేయాలా అని చెప్పేసి నాకు సారు భరణి గారిని అడుగుతారనమాట. అంటే బెల్ట్తో కొట్టాలా తప్పు చేసిన దానికి, లేకపోతే ఎలిమినేట్ చేసేయాలంటే భరణి గారు అంటారంట, సార్ బెల్ట్తో కొట్టడం కాదు, ఎలిమినేట్ కూడా కాకుండా నార్మల్గా కొంచెం ఏమైనా బిగ్ పనిష్మెంట్ ఇవ్వాలి సార్ అని చెప్పేసి అంటాడంట. అప్పుడు నాకు సారు ఇక్కడ కూడా సేఫ్ గేమ్ ప్లేనా అని చెప్పేసి మళ్ళీ భరణి గారిని క్లాస్ బిక్తాడంట. సో అలా మొత్తానికి నాకు సార్ ఏకంగా లగేజ్ సర్దుకో, రెడ్ ఫ్లాగ్లో ఉన్నావు అది ఇది అని చెప్పేసి తిట్టడమే కాకుండా డోర్లు ఓపెన్ చేస్తా అంట. మొత్తానికి ఓపెన్ the gates అని చెప్పేసి గేట్స్ కూడా ఓపెన్ చేసేసి నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు ఇట్లాంటి కంటెస్టెంట్ నీకు రెడ్ ఫ్లాగ్ ఇచ్చేస్తా ఉన్నాం నువ్వు అది ఇది అని చెప్పేసి అరవడం చాలా చేశాడంట. నాకు సార్ చాలా ఫైర్ అయ్యాయంట. ఇంకా అమ్మాయిల మీద రెస్పెక్ట్ మన్మధుడు కాబట్టి అఫ్ కోర్స్ అక్కడ ఏదో మ్యాన్ ఫ్యాన్ మ్యాన్ హ్యాండిలింగ్ జరిగినట్టు అనిపించింది కాబట్టి మనకు కూడా. సో అలా చెప్పడంతో గేట్లు కూడా ఓపెన్ చేసేస్తే Ritu full crying, Demon full crying. Ritu request చేస్తా ఉందంట, సార్ నెక్స్ట్ టైం ఇట్లా అవ్వకుండా అది అని చెప్పేసి డిమోన్ పవన్ కూడా ఆ, అడుగుతా ఉన్నాడంట, సార్ నెక్స్ట్ టైం ఇలా అవ్వకుండా చూసుకుంటాను, అన్ఫార్చునేట్లీ అలా ఏదో మిస్టేక్ అయిపోయింది సార్ అది అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారంట. సో అక్కడికి వార్నింగ్ ఇచ్చి దానికి రెడ్ ఫ్లాగ్ అది ఇది అని చెప్పేసి ఏదో పనిష్మెంట్ అయితే సండే ఎపిసోడ్లో అయితే ఇస్తానన్నారంట. అంతవరకు భరణి గారిని కూడా ఈ డిసిషన్ గురించి అడిగితే ఆయన సేఫ్ గేమ్ ఆడుతా ఉన్నాడని ఇంక్లూడ్ చేసి ఇద్దరికి ఫటాఫట్ ఇచ్చేసాడు. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫుల్ సాటర్డే ఎపిసోడ్లో పిన్ టు పిన్ ఎవరెవరిని తిట్టాడు అండ్ దీంట్లో తనుజ దివ్యాని కూడా తిట్టాడు క్లాస్ బిక్కాడు, ఎందుకంటే వీళ్ళ వంటల పంచాయతీ కర్రీల పంచాయతీ అది ఇది అని చెప్పేసి. సో అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ మోస్ట్లీ దివ్యాకి అప్రిషియేషన్ జరిగింది అండ్ క్లాస్ కూడా బిక్కాడు. తనుజాకు కూడా చాలా కొన్ని వీడియోలు చూపించాడంట. ఆ వీడియోలు ఏంటి అనేది ఫర్దర్గా మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. సో ఇది డిమోన్ పవన్ జరిగిన విషయంలో. ఈ రోజు సెకండ్ ప్రోమో రాబోతోంది, full and full fire episode promo, second promo. So wait చేయండి.